ఎస్ సార్ కంక్లూడింగ్ అధ్యక్ష నేను ఏం చెప్పాను అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ప్రతిపక్ష నాయకుడు మాట్లాడి రైతులు రెండు వందల మంది చనిపోయారంటే మీరు లిస్టు పంపండి నేను వెంటనే సాయం చేస్తాను మేము లిస్టు పంపాము ఇప్పుడు కూడా ఇచ్చాము ముఖ్యమంత్రి గారు మూడు వందల ఎనభై మూడు మంది రైతులు ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చనిపోయారు ఆత్మహత్య చేసుకున్నారు నేతన్నలు ఇప్పటికి పదిహేను మంది చనిపోయారు ఆ లిస్టు కూడా పంపించాను ఆటో కార్మికులు యాభై తొమ్మిది మంది మరణించారు వారి లిస్టు కూడా మీకు పంపించాను దయచేసి మీరు వీళ్ళందరికీ కూడా సహాయం చేయండి ప్రభుత్వంలో మీరున్నారు అధికారం మీ చేతుల్లో ఉంది ఐదు లక్షలు ఇస్తారా పది లక్షలు ఇస్తారా ఇరవై ఐదు లక్షలు ఇస్తారా మీ ఇష్టం తప్పకుండా ఈ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఆర్టీసీ విషయంలో కూడా నేను గౌరవనీయులైన మంత్రి గారిని కోరుతా ఉన్నా ఐ వి వెల్కమ్ సార్ వీ వెల్కమ్ ఫ్రీ బస్ ఆ విషయంలో అనుమానం లేదు వీ వెల్కమ్ ఇట్ వీ ఇంక్రీజ్ ద నంబర్ ఆఫ్ బస్సెస్ ఇంక్రీజ్ మినీ బస్సెస్ ఇవన్నీ చేయండి వి వెల్కమ్ ఇట్ సార్ అధ్యక్ష వారిని నేను కోరేది ఒకటే అధ్యక్ష గవర్నీయులైన ముఖ్యమంత్రి గారిని మీరు చెప్తా ఉన్నారు ఇప్పుడు లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా నేను చెప్పాను దయచేసి వీటిని కూడా రివ్యూ చేయండి మీరు కమాండ్ కంట్రోల్ సెంటర్ తప్పకుండా బాగా వాడుతున్నారు ఇంకా విస్తృతంగా వాడండి తప్పకుండా ఉన్న వాటిని అన్ని ఇంటిగ్రేట్ చేసి బాగా చేయండి కానీ ఈ పొలిటికల్ దాడులు కూడా బాగా జరుగుతున్నాయి సార్ ఇప్పటికీ పొలిటికల్ గా కూడా అపోనెంట్స్ మీద ఏవైతే దాడులు జరుగుతున్నాయో సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కూడా బెదిరిచ్చే సంస్కృతి ఉందో ఇది నివారించండి ఇది ఎవరికైనా మంచిది కాదు అధికారం ఎవరికి శాశ్వతం కాదు ఇది ఒక పొలిటికల్ అటాక్స్ లిస్ట్ కూడా నేను పంపుతున్నాను సార్ ఎన్ని కేసులు పెట్టారు ఎన్ని బైండ్ ఓవర్లు ఎన్ని మర్డర్స్ అయినాయి మొత్తం పంపిస్తా ఉన్నాను పేర్లతో సహా చెప్పమంటే వారికి నేను చెప్తాను అధ్యక్ష లాస్ట్గా నేను ఒకటే రిక్వెస్ట్ చేసి ముగిస్తాను అధ్యక్ష ముఖ్యమంత్రి గారి మధ్యన వారు పదే పదే చెప్తా ఉన్నారు మూసీ సుందరీకరణ గురించి ఆఫ్కోర్స్ వి వెల్కమ్ ఇట్ సార్ మూసీ షుడ్ బి బ్యూటిఫైడ్ మూసీ తప్పకుండా చేయాల్సిందే తప్పకుండా మేము కూడా ప్రణాళికలు రూపొందించాము కొంత పని కూడా చేశాము దా మేము నాగోల్ ఏరియాలో ఒక ఫైవ్ కిలోమీటర్స్ డెవలప్మెంట్ కూడా చేశాము వీ హిస్కస్డ్ ఏ టైమ్స్ అన్ఫార్చునేట్లీ కరోనా హ్యాడ్ డీరైల్డ్ అవర్ ప్లాన్స్ బట్ అదర్వైజ్ వీ వడ్ డన్ ఇట్ బట్ అన్ఫార్చునేట్లీ వీ వర్ నాట్ ఏబుల్ టు డు ఇట్ యు ఫార్చునేట్ ఇన టు టేక్ ఇట్ అప్ వీ వెల్కమ్ ఇట్ సర్ మీరు ఇది ఒక పేపర్ ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త ఇది సరే మీరు మొదలు మేము ఆనాడు ప్రతిపాదనలు రూపొందించినప్పుడు అధ్యక్ష మూసి విషయంలో పదహారు వేల కోట్ల రూపాయలతో మేము అంచనా వ్యయంతో రూపొందించాము అందులోనే టెన్ థౌజండ్ కరోడ్తో ఎక్స్ప్రెస్ వే కూడా ఉన్నది దానిలోనే సాబర్మతి రివర్ ఫ్రంట్ తరహాలో మేము గ్లోబల్ డిజైన్ కాంపిటీషన్స్ కూడా నేను గౌరవ హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా కలిసి ఆ గ్లోబల్ డిజైన్ కాంపిటీషన్లో వచ్చిన మొత్తం ప్రపోజల్స్ అన్నీ కూడా వారికి కూడా నేను చూపెట్టాను మొత్తంగా మా ప్రపోజల్ మొత్తం ఆనాడున్న ప్రభుత్వంలో పదహారు వేల కోట్లతో మేము రూపొందించాం మరి ఈరోజు మూసీ అభివృద్ధిని చేస్తామని చెప్పి ఒకసారేమో ముఖ్యమంత్రి గారు యాభై వేల కోట్లతో అభివృద్ధి అన్నారు ఒకసారేమో పర్యాటక శాఖ మంత్రి గారు డెబ్బై వేల కోట్లతో ఉన్నారు మరి ఇది ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది లక్షన్నర కోట్లతో మూసి అభివృద్ధి ఒకటే అడుగుతా ఉన్నాను గారు ప్లీజ్ సభల ఇది ఐదోసారి అడగడం ఇది దానికి జవాబు ఎల్ఏ మినిస్టర్ గారు చాలాసార్లు సార్లు చెప్పినారు అదే క్వశ్చన్ ను మీరు రిపీట్ చేస్తున్నారు సమయం వృధా చేయకండి కన్క్లూడ్ చేయండి ప్లీజ్ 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 మా రాబోతుంది ఇది ఆంధ్రజ్యోతి పత్రికలో లక్షన్నర కోట్ల రూపాయలతో మూసి అభివృద్ధిని వచ్చిన వార్త దయచేసి నేను ప్రభుత్వానికి కోరుతా ఉన్నా డిపిఆర్ సబ్మిట్ చేయండి ఏ కారణం చేత పదహారు వేల కోట్ల ప్రాజెక్టు లక్షన్నర కోట్లకు పది రేట్లు ఎందుకు పెరిగింది సబ్మిట్ చేయండి